సిరుత నవ్వులవాడు సిన్నెక్క వీడు వెరుపెరగడు చూడవే సిన్నెక్క. సిరుత నవ్వులవాడు సిన్నెక్క వీడు వెరుపెరగడు చూడవే సిన్నెక్క. పొలసు మీని వాడు బోర వీపు వాడు సలసు మోరవాడు సిన్నెక్క. పొలసు మేని వాడు బోర వీపు వాడు సలసు మోరవాడు సిన్నెక్క. గొలుసుల వంకల కోరలతో భూమి వెలసినాడు చూడవే సిన్నెక్క. గొలుసుల వంకల కోరలతో భూమి వెలసినాడు చూడవే సిన్నెక్క. సిరుత నవ్వులవాడు సిన్నెక్క వీడు వెరుపెరగడు చూడవే సిన్నెక్క. సిరుత నవ్వులవాడు సిన్నెక్క వీడు వెరుపెరగడు చూడవే సిన్నెక్క. నీటి కురచవాడు మెడ మీద గొడ్డలి పీట కాలవాడు సిన్నెక్క. నీటి కురచవాడు మెడ మీద గొడ్డలి పీట కాలవాడు సిన్నెక్క. ఆటగాని బాసి అడవిలో రాకాసి వేటలాడి చూడవే సిన్నెక్క. ఆటగాని బాసి అడవిలో రాకాసి వేటలాడి చూడవే సిన్నెక్క. సిరుత నవ్వులవాడు సిన్నెక్క వీడు వెరుపెరగడు చూడవే సిన్నెక్క. సిరుత నవ్వులవాడు సిన్నెక్క వీడు వెరుపెరగడు చూడవే సిన్నెక్క. బింకపు మ్రోతల పిల్ల గ్రోవివాడు సింక సూపుల వాడు సిన్నెక్క. బింకపు మ్రోతల పిల్ల గ్రోవివాడు సింక సూపుల వాడు సిన్నెక్క. కొంకకే కలికియ కొసరి కోడే కన్ను వెంకటేశుడు చూడవే సిన్నెక్క. కొంకకే కలికియ కొసరి కోడే కన్ను వెంకటేశుడు చూడవే సిన్నెక్క. సిరిత నవ్వుల వాడు సిన్నెక్క వీడు వెరుపెరగడు చూడవే సిన్నెక్క. సిరిత నవ్వుల వాడు సిన్నెక్క వీడు వెరుపెరగడు చూడవే సిన్నెక్క. వీడు వెరుపెరగడు చూడవే సిన్నెక్క. వీడు వెరుపెరగడు చూడవే సిన్నెక్క.